రాాత్రేకి చాలా సౌకర్యంగా ఉంది చాలా బైక్లు లైక్ ఇక్కడేమో బోజన కూడా సో నాకు కొంచెం పొట్ ఎక్కడైలాగా ఎలాగా కూడా మతిలిట్ బస్సులేనే కూడా ఆఫీసర్ సార్ నేను అడిగే ఆపరేషన్ కొడత్రీ ఏజ్ అబిందుస్తా సమీపంగా ఇలాగా బైక్ పోస్తా మతిలిట్ సార్ సార్ మరి టోటల్ గా ఎంతమంది ఉన్నారు టోటల్ ఎంతమంది ఉన్నారు నింతో ఆ టోటల్ మేము మొత్తం క్యాబిన్లు ఉంది 81 మంది ఉన్నారు సౌదయ అడప కొడండి ఇందమే ఒక మందు ఉన్నారు

కట్మండి ఎయిర్‌పోర్ట్ నుంచి ఎంత దూరం ఏ సార్ ఆ కిల్సా రెడ్ ఆఫ్ కిల్సా మొన్న కబాల్ లెక్స్ అమ్మ మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్‌బ్యాక్ ఇస్ ద ఫాలోయింగ్ అమ్మ ప్లీజ్ వెయిట్ ప్లీజ్ వెయిట్ మీరు ఎక్కడ ఉన్నారు అక్కడనే ఉండండి మీరు ఎక్కడ ఉన్నారు యు హావ్ టు స్టే దేర్ అమ్మ మేము బీ ఇన్ టచ్ విత్ యు మేము కోఆర్డినేట్ చేస్తాం टूम एव्री टू अवर्स रीचमा विस्ट्री आफ एक्सटर्नल अफेयर इन लोकल प्रस्ताव की एयरपोर्ट बारडर क्रासी शटन अरे डोट मज़ विधान तरप भारत देश मैं सुन ऐस इपेन सर मिम्मेदी तेरीकोचे बासम मे कंगार पड़ा नंबर वन ఐటి నంబర్ 2 సర్ బి హోప్ యు ఆర్ ట్యర్ సో నో బియర్ డర్ మ నా థింక్ టు వరీ అమా సెకండ్ క్వశ్చన్ మీరందరూ వైజాగ్ కదా ఐ డోంట్ సర్ yes sir okay ఎవరమే ఒక మని మీరు వైజాగ్ చేస్తారు అంతే కదా yes sir. okay yes, sir. so yes, sir. you stay here you are we will come back to you in 2 hours every 2 hours yes. we'll touch base with you థాంక్యూ సో మచ్ సర్ థాంక్యూ థాంక్యూ సర్ థాంక్యూ సర్ జై హింద్ థాంక్యూ సర్ థాంక్యూ